Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక వారం రోజులుగా అటు సోషల్ మీడియాలో ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ప్రశాంత్ అనే పేరు ట్రెండ్ అవుతూ వస్తుంది. ఒకవైపు ఒక prashanth neel కావచ్చు, సలార్ డైరెక్ట్ చేసిన prashanth neel, మరోవైపు బిగ్ బాస్ విన్నర్గా నిలబడిన ఒక pallavi prashanth కావచ్చు, మరోవైపు చూసినట్టయితే లేటెస్ట్గా చంద్రబాబు నాయుడుతోని లోకేష్తోని భేటీ అయిన వ్యూహకర్త prashant kishore కావచ్చు. సో ఈ ముగ్గురు పేర్లు కూడా ఈరోజు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ఈ ముగ్గురు అనే కంటే ఈరోజు ప్రశాంత్ అనే పేరే సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక వారం రోజుల తేడాతోనే వీళ్ళు ముగ్గురు కూడా టాప్ ట్రెండింగ్లోకి వచ్చున్నారు ఈ రోజున. అందుకు కారణాలు కూడా ఉన్నాయి. ప్రత్యేకించి ఈ రోజున పొలిటికల్ కారణాలు కూడా చాలానే ఉన్నాయి. ఒక అటు సినిమా మొదలుకొని ఇటు ఎంటర్టైన్మెంట్, ఇటు బుల్లితెర మొదలుకొని ఇటువైపు చూస్తే రాజకీయాల వరకు అన్ని విషయాల్లో ఈ రోజున ఇండస్ట్రీలకు అతీతంగా కూడా ఈరోజు ప్రశాంత్ అనే పేరైతే హాట్ టాపిక్ అవుతూ ట్రెండింగ్లో నిలుస్తూ వస్తుంది. అందుకు ముందుగా మనం చెప్పుకోవాల్సింది prashanth neel గురించే. మనం prashanth neel చాలా రోజుల తర్వాత, అంటే KGF 1 and 2 ఆయన ఏ స్థాయిలో బ్లాక్ బస్టర్ హిట్లు ఇచ్చారు, పాన్ ఇండియా హీరోగా యష్ని ఎలా అయితే తీర్చిదిద్దారో మనకు తెలిసిందే. ఈ తర్వాత ఈ మూవీస్ తర్వాత ఆయన వైపు నుంచి వస్తున్న సలార్, అది కూడా ప్రభాస్ లాంటి ఒక హీరో, చాలా భారీ ఎక్స్పెక్టేషన్సే ఉంటూ వచ్చాయి ప్రభాస్ ఫ్యాన్స్లో. ఎందుకంటే ఒక రాధేశ్యామ్ కానీ, అదేవిధంగా ఏదైతే మొన్న మొన్న వచ్చిన ఆది పురుష్ కానీ, అలాంటి సినిమాలు అన్నీ కూడా ప్రభాస్ వరుసగా ఒక డ్యామేజింగ్గా మారాయి ఆయనకి, ఒక సాహో కానీ ఇలాంటివన్నీ కూడా. సో ప్రభాస్ ఫ్యాన్స్ ఈ అంచనాలన్నిటితోని భారీగా పెట్టుకుని ఉన్నారు సలార్ మీద. ఆ భారీ అంచనాలను నిజం చేసేలా ఈరోజు ఆ మూవీని prashanth neel తీర్చిదిద్దారు. ఒక మాటలో చెప్పాలంటే కేజీఎఫ్ తరహాలోనే ఆ సలార్ని prashanth neel తీర్చిదిద్దాడు, కొన్ని యాక్షన్ సన్నివేశాలను కానీ అలా. ఆ స్థాయిలో ఇది ఒక బ్లాక్ బస్టర్ హిట్టే కాదు, ఈరోజు ప్రభాస్ అభిమానులకు ఒక విజువల్ ట్రీట్ కూడా ఇస్తూ వస్తుంది. అందుకే ఈ రోజున అప్రతిహతంగా షారుఖ్ ఖాన్ సినిమా డంకీ లాంటి వాళ్ళని కూడా పక్కకు నెట్టి మరీ సలార్ దూసుకొని పోతుంది. అందుకే ఒక్కసారిగా prashanth neel మరోసారి వార్తల్లోకి వచ్చారు ఈ రోజున, అటు సోషల్ మీడియాలో ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా because of Salaar ఆయన ట్రెండ్ అవుతూ వస్తున్నారు. ప్రభాస్ ఫ్యాన్సే మనకు చెప్పాలంటే prashanth neel ప్రభాస్తో పాటు ట్రెండ్ చేస్తూ ఉన్నారు ఇవాళ అటు సోషల్ మీడియాలో. ఇక మరో ప్రశాంత్ గురించి చెప్పుకోవాలి అంటే ఇక్కడ pallavi prashanth గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే బిగ్ బాస్ 7 సీజన్ మా టీవీలో స్టార్ మాలో మొన్నటి వరకు ప్రసారమైన ఏదైతే బిగ్ బాస్ సీజన్ 7 ఏదైతే ఉందో, ఈ సీజన్ విన్నర్గా pallavi prashanth నిలవడం జరిగింది. ఒక కామన్ మ్యాన్గా, కామనీర్గా ఏదైతే రైతు బిడ్డ పేరుతోని ఆయన బిగ్ బాస్ షోలోకి ఎంట్రీ ఇచ్చారో, అప్పటికి ఒక యూట్యూబర్గా ప్రశాంత్కి పేరుంది. సో అలా ఎంట్రీ ఇచ్చున్నారు ఆయన. ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్తోని ఏదైతే ప్రశాంత్ కొన్ని నెగిటివ్ మార్కులు తెచ్చుకున్నా, బట్ ఆట పరంగా కానీ ఆటలో అతను ఆడే విధానం పరంగా కొన్ని మార్కులు అయితే పడ్డాయి. ఈ క్రమంలోనే శివాజీ లాంటి సీనియర్లని, అత్యధిక ఓటింగ్ వచ్చిన అమర్ శివాజీ లాంటి వాళ్ళని కూడా పక్కకు నెట్టి, సో ఆఖరి నిమిషంలో పల్లవి ప్రశాంత్ని మాటి శర్మ ఏదైతే బిగ్ బాస్ 7 విజేతగా ప్రకటించింది. సో ఈ క్రమంలోనే ఆయన ఏదైతే అక్కడ అన్నపూర్ణ స్టూడియోలో ఈ షూటింగ్ పూర్తయి ఇది బయటకు వచ్చిన తర్వాత అక్కడ ప్రశాంత్ అభిమానులంతా భారీ స్థాయిలో ర్యాలీలు తీయడం జరిగింది. అటు అమర్దీప్ మీద, అదేవిధంగా బిగ్ బాస్ మరో కంటెస్టెంట్ అయిన అశ్విని, అంతకుముందు కంటెస్టెంట్గా ఉన్న వాళ్ళు గీతురాయల్ లాంటి వాళ్ళ మీద ప్రశాంత్ అభిమానుల పేరుతో దాడి జరిగింది. ప్రశాంత్ కిషోర్ బ్యాక్ డోర్ నుంచి వెళ్ళమన్నా వెళ్ళలేదంటూ కూడా ఈ దాడికి, ఆర్టీసీ ఫర్నిచర్ ధ్వంసం కావడానికి, దీని రోడ్ల మీద అంత హంగామా నడవడానికి ప్రశాంతే కారణం అంటూ పోలీసులు ఆయన మీద కేసు ఫైల్ చేశారు. బట్ ఆయన అరెస్ట్ కూడా చేశారు. చంచల్ కూడా జైల్లో కూడా పెట్టడం జరిగింది 2 డేస్. 2 డేస్ తర్వాత ఆయన లాయర్లు ప్రత్యేకంగా వచ్చి ప్రశాంత్ని బయటికి విడిపించారు. ఆయన కొంతమంది రెండు వర్గాలుగా చీలిపోయారు ఈరోజు, Prashanth fans and Amardeep fans, Bigg Boss fans, Nagarjuna fans అన్న విధంగా. So what ever it may, కారణాలు ఏవైనప్పటికీ ఒక కామనర్గా వచ్చి బిగ్ బాస్ టైటిల్ కొట్టిన ప్రశాంత్ ఈరోజు తన యాటిట్యూడ్తోని తన ఏదైతే పూర్తి స్థాయిలో తను బిగ్ బాస్ సీజన్ తర్వాత విన్నర్ ట్రోఫీ అందుకున్న తర్వాత ఆయన బిహేవ్ చేసిన విధానం కానీ ఈరోజు ఆయన మీద అయితే విమర్శలు తీసుకొచ్చింది. ట్రోఫీ అందుకున్న ఆనందం కూడా లేకుండా ఆయన జైలుకి వెళ్ళడం జరిగింది. సో ఈ రకంగా చూసినట్లయితే ఈ రోజున అటు ఎందుకంటే కాంగ్రెస్ హయాంలో ఆయన అరెస్ట్ అయి ఉన్నారు కాబట్టి ఇటు హరీష్ రావు, కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా ఈరోజు ప్రశాంత్కి మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. సో ఇది కూడా ఒక కాంట్రవర్సీ అవుతూ వస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు బిగ్ బాస్ ట్రోఫీ గెలవడం కంటే ఆ తర్వాత చేసిన ఒక కాంట్రవర్సీ ద్వారా ఈరోజు ప్రశాంత్ కూడా, pallavi prashanth కూడా ఈరోజు వార్తలు నిలుస్తున్నారు, ట్రెండింగ్లోకి వచ్చున్నారు. ఇక మూడో ప్రశాంత్ కిషోర్ ఎవరో కాదు, ఆయన ఐప్యాక్ ఒకప్పుడు అధినేత, ఎన్నికల వ్యూహకర్త కూడా. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిన ప్రశాంత్ కిషోర్ ఈ రోజున జగన్మోహన్ రెడ్డితో విభేదాల కారణంగా అక్కడి నుంచి పక్కకు తప్పుకున్నారు. అటు లోకేష్తో కలిసి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగారు ఒకే ఫ్లైట్లో వీళ్ళిద్దరూ. చంద్రబాబు నాయుడుతో కూడా భేటీ అయ్యారు. ఇంకా 3 నెలలకు ఎన్నికల సమయం ఉంది కాబట్టి ఏపీలో టీడీపీకి వ్యూహకర్తగా కూడా ప్రశాంత్ ఈరోజు ప్రశాంత్ కిషోర్ని టీడీపీ అధినేత ఒప్పించారు. సో చాణక్యుడు లాంటి చంద్రబాబుకే చాణక్యుడు అవసరమా అని కూడా విమర్శలు వస్తున్నా బట్ టీడీపీ మాత్రం క్యాడర్లో ఒక మోరల్ బూస్టప్ కావాలంటే ప్రశాంత్ కిషోర్ లాంటి ఒక వ్యూహకర్త తమకు ఉండాల్సిందని కూడా లెక్కలు కడుతోంది. సో ఈ క్రమంలోనే ప్రశాంత్ కిషోర్ని టార్గెట్ చేసేలా వైసీపీ సోషల్ మీడియా వేదికగా, మెయిన్ స్ట్రీమ్ వేదికగా వ్యవహరిస్తున్న తీరు కూడా అనేక విమర్శలకు కారణమవుతోంది. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే ఈ రోజున ఒక prashanth neel, ఒక prashant kishore అండ్ then ఒక pallavi prashanth, ఈ ముగ్గురు ప్రశాంత్లు కూడా ఈ రోజున సోషల్ మీడియాలో ట్రెండింగ్గా నిలిచారు. అటు ట్విట్టర్లో కానీ మిగతా సోషల్ మీడియా వేదికల మీద, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వాళ్ళ గురించి వార్తలు కూడా హాట్ టాపిక్ అవుతున్నాయి. ఇది యాదృచ్ఛికమైన ఏదైనా సరే ఒకేసారి ప్రశాంత్ అనే పేరు ఎంత పాపులర్ కావడం మాత్రం నిజంగా అది ఒక వండర్ అని చెప్పుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.